రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశుల వారికి విపరీతమైన అదృష్టం దశ తిరిగిపోవచ్చు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో శని సంచారం శుభప్రదంగా ఉండి అనేక రాశుల వారికి విపరీతమైన అదృష్టం ప్రసాదిస్తుంది. ముందుగా మిథున రాశి వారు గురువు అనుగ్రహంతో ఆర్థిక ఇబ్బందులు దూరమై కొత్త ఉద్యోగ అవకాశాలు పొందుతారు. వృషభ రాశి వారికి కెరీర్ లో శుభ మార్పులు, కుటుంబ సపోర్టు, ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారు ఆకస్మిక ధనలాభాలు పొందుతూ పెండింగ్ పనుల్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇంకా తులారాశి వారు పనిలో విజయం సాధించి ఆర్థికంగా బలపడతారు. అలాగే కుంభరాశి వారు ఊహించని లాభాల్ని పొందుతూ శని అనుగ్రహంతో సుఖ సంతోషాల్ని అనుభవిస్తారు. ఈ రాశుల వారు ధర్మపరమైన దానాలు చేసి దేవతారాధన చేస్తే అదృష్టం మరింత పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.